కేంద్ర ప్రభుత్వం అయితే ఆర్థిక మంత్రి గారు అయితే కొత్త బళ్ళకి జిఎస్టీ తగ్గించారు. మన రవాణా శాఖ మినిస్టర్ గారు అయితే కేంద్ర రవాణా శాఖ మినిస్టర్ గారు అయితే పాత బళ్ళకి జిఎస్టీ వేశారు. అది ఎలాగంటే జిఎస్టీ ఏంటంటే మనకి టాటా ఏసీకి కానీ లారీ కానీ కారు కానీ ఏ గూడ్స్ వెహికల్ అయినా సరే పది నుంచి పదిహేను సంవత్సరాల బండి నిండిన బండికి ఫిట్నెస్ సర్టిఫికేట్కి ఒక రేటు, పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు బండికి ఒక రేటు, ఇరవై సంవత్సరాలు పైబడిన దానికి ఒక రేటు. కాకపోతే విపరీతంగా అయితే రేటు అయితే పెంచేశారు. ఇక దాన్నే నేను జిఎస్టీ అంటున్నాను. పాత బండికి అయితే జిఎస్టీ పెంచేశారు, కొత్త బండికి అయితే జిఎస్టీ తగ్గించేశారు. మొన్నటిదాకేమో గ్రీన్ ట్యాక్సీలు గ్రీన్ ట్యాక్సీలు పెరిగాయని చాలా ఇబ్బంది పడి ఆ ఎట్టకట్ట కట్టుకొచ్చేసాం. ఇప్పుడు ఆ గ్రీన్ ట్యాక్సీలు కొద్ది గొప్ప తగ్గించారనుకుంటే మాకు ఇక్కడ ఈ లోపల అయితే కేంద్రం అయితే ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ రేట్ అయితే బాగా పెంచింది ఓల్డ్ మోడల్ వాళ్ళకి.